ఇక శ్రీవారి లడ్డూ ప్రసాదానికి ప్రపంచవ్యాప్తంగా అభిమానులు ఉన్నారు. అయితే గత కొంతకాలంగా లడ్డూ ప్రసాదంపై విమర్శలు వస్తున్నాయి. ప్రసాదం క్వాలిటీ తగ్గిందని భక్తులు ఆవేదన చెందుతున్నారు. దీంతో టీటీడీ అధికారులు లడ్డూలో వినియోగించే నెయ్యిని మార్చారు. దీంతో ప్రసాదం టేస్ట్ మంచిగా ఉందని భక్తులు చెబుతున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి దామోదర్ అందిస్తారు.
తిరుమల శ్రీవారి దర్శనం తర్వాత భక్తుడు అత్యంత ఇష్టంగా కోరుకునేది తిరుమల శ్రీవారి ప్రసాదమైన లడ్డు ప్రసాదాన్ని. అయితే లడ్డు ప్రసాదం విషయంలో గత కొంతకాలంగా అనేక విమర్శలు వచ్చాయి. ముఖ్యంగా క్వాలిటీ లేకపోతే అంటూ భక్తులు పెద్ద ఎత్తున విమర్శలు చేశారు. అయితే అధికారంలోకి ప్రభుత్వం మారిన తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం, ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు లడ్డు ప్రసాదం క్వాలిటీ పెంచడానికి వెంటనే సీరియస్గా చర్యలు తీసుకోవాలంటూ అధికారులను ఆదేశించాడు. నూతనంగా వచ్చిన ఈఓ, జేఈఓలు, అదే అదనపు ఈఓలు ఇదే పని మీదే ఉన్నారు. ముఖ్యంగా దీనికి సంబంధించి దీనికి పెద్ద ఎత్తున పరిశోధనలు నిర్వహించిన తర్వాత లడ్డు క్వాలిటీ తగ్గిపోవడానికి కారణం గతంలో ఉపయోగించిన నెయ్యి కారణం అంటూ ఒక పరిశోధకులు ఏదైతే పరిశోధన ద్వారా బయట పరిశోధనలో బయటపడిన నేపథ్యంలో గతంలో రాజస్థాను, ఉత్తరప్రదేశ్ నుంచి, ఉత్తరాది రాష్ట్రాల నుంచి నెయ్యి తెప్పించేవారు. ఆ నెయ్యి క్వాలిటీ లేకపోవడం వల్లే లడ్డూ నాణ్యత తగ్గిపోయింది. అదేవిధంగా ఇమిగ్రెంట్స్ ఏదైతే లడ్డూలో వాడే విలువైన లడ్డూలో వాడే ఇమిగ్రెంట్స్ వల్ల కూడా నాణ్యత తగ్గిపోయిందని భావించి ఆ తర్వాత ప్రస్తుతం గతంలో ఏదైతే ఐదు సంవత్సరాల క్రితం ఏదైతే కర్ణాటక ప్రభుత్వాన్ని సరఫరా చేస్తున్న నందిని నెయ్యిని వాడేవారు. అదేవిధంగా ఈసారి నందిని నెయ్యి ద్వారానే లడ్డూ ప్రసాదాన్ని లడ్డూ ప్రసాదం తయారు చేయడానికి నందిని నెయ్యిని కాంట్రాక్ట్ తీసుకున్నారు. గత రెండు రోజులుగా అదే నందిని నెయ్యి వస్తున్నాయి. దీంతోపాటు మరోవైపు ఏదైతే లడ్డు పంపిణీ వ్యవహారంలో కూడా ఏదైతే దర్శనం తర్వాత దర్శనం లేని వారికి రెండు లడ్డూలు, దర్శనము చేసుకున్న వారికి అదనంగా ఐదు లడ్డూలు, ఆరు లడ్డూలు ఇస్తున్నామంటూ ఈవో ప్రకటించాడు, అదనపు ఈవో. దీనికి సంబంధించి కొంత వివాదం చెలరేగినప్పటికీ భక్తులు ఏమనుకుంటున్నారో తెలుసుకుందాం. సార్ చెప్పండి, స్వామివారి దర్శనానికి వచ్చారు, లడ్డూ ప్రసాదం నాణ్యత ఎలా ఉంది? లడ్డూ ప్రసాదం టేస్ట్ చేశారా?
ఇంకా లేదండి, వెళ్ళలేదు, తీసుకోవాలి ఇప్పుడు వెళ్ళి తీసుకుంటాం.
కొత్త రూల్ పెట్టారంటున్నారు కదా,
కొత్తగా రూల్ పెట్టారు, వేళ చూసాం మేము కూడాను. అదే దర్శనం ఉన్న వాళ్ళకి అదే లడ్డూలు నాలుగు ఐదు ఇస్తామంటున్నారు. ఆధార్ కార్డు ఏమైనా దర్శనం లేని వాళ్ళకి అయితే రెండు లడ్డూలు ఇస్తామని చెప్పేసి అని మంచిది.
ఇది మంచిదే అంటారా?
అది అంటే అందరికీ దర్శనం చేసిన అందరికీ కూడా ఫ్రీగా దొరుకుతాయి కదా, నాలుగైదు దొరకడంలో తప్పు లేదు.
కానీ
మళ్ళీ పది పదిహేను కాకుండా చాలా బాగుంది.
దర్శనం అయింది కదా, దర్శనం దర్శనానికి వెళ్తాం.
దర్శనం లేదు, వెళ్ళాలి ఇప్పుడు దర్శనానికి వెళ్తాం. సీనియర్ సిటిజన్ కోటాకి ఇప్పుడు దర్శనానికి వెళ్తాము, వెళ్ళి వచ్చిన తర్వాత తీసుకుంటాము. అదే ఓకే.
మేము సోలాపూర్ నుంచి సోలాపూర్ నుంచి ప్రసాదం చాలా బాగుంటుంది. ఆ ప్రసాదం కోసం మన పూర్ణ భారత్లో అందరికీ ఆ ప్రసాదం కావాలని, కానీ ఇక్కడ ఒక్క ఆధార్ కార్డుకు రెండే లడ్డూలు ఇస్తారు, అని దర్శనంకు ఒకటి ఇస్తారు, అని టోకన్ ఉంటే ఒకటి, బస్. ఇంత
అక్కడ ఐదు లడ్డూలు ఇచ్చారని చెప్తున్నారు కదమ్మా.
ఐదు లడ్డూలు ఫస్ట్ దర్శనం చేస్తారు కదా, వాళ్ళకి ఐదు లడ్డూలు, ఒకటి ఫ్రీ అని నాలుగు ఇస్తూ ఇస్తారు.
అంటే బాగానే ఉంది.
ప్రసాదం చాలా బాగుంది. దేవుని ప్రసాదం మన పురాతన భారతదేశంలో అందరికీ ప్రసాదం కావాలని చాలా పడిపోతున్నారు. కానీ ఇచ్చారు, నిన్న నాలుగు ఇచ్చారు, ఇవాళ ఆధార్ కార్డులో రెండు ఇచ్చారు సార్.
ఓకే, నిన్న దర్శనం అప్పుడు నాలుగు ఇచ్చారు.
దర్శనంలో నాలుగు ఇచ్చారు, ఒకటి దర్శనం చేశారని ఒకటి అని రెండు వందలకు నాలుగు ఇచ్చారు సార్.
ఓకే, మొత్తం మీద అయితే భక్తులు ఏదైతే రేషన్ ఉందంటూ కొంత సోషల్ మీడియాలో జరుగుతున్న వ్యతిరేక ప్రచారం తప్పని చెప్తున్నారు. నిన్నటి రోజు ఏకంగా నిన్నటి నిన్న జీరో అవర్స్ నుంచి కొత్త విధానాన్ని ప్రవేశపెట్టారు. దర్శనం పొందని భక్తులకు రెండు లడ్డూలు ఇస్తున్నారు. అది రోజుకు రెండు లడ్డూలు ఇవ్వ ఇచ్చే విధంగా చర్యలు తీసుకున్నారు. అది కూడా భక్తులు అదే విషయాన్ని చెప్తున్నారు. మరోవైపు దర్శనం పొందిన తర్వాత నాలుగు లడ్డూలు నుంచి ఐదు లడ్డూలు, ఆరు లడ్డూలు కూడా ఇస్తున్నారు. మొత్తం మీద అయితే లడ్డూ టేస్ట్ చాలా బాగుంది. ఏదైతే నాణ్యత గతానికి ఇప్పటికీ పూర్తి స్థాయిలో నాణ్యత మారింది. దీంతో పాటు టీటీడీ నాలుగు లడ్డూల నుంచి ఐదు లడ్డూలు ఇస్తుంది. ఇది బాగానే ఉన్నప్పటికీ స్వామివారి ప్రసాదం మీద ప్రతి ఒక్కరికి మక్కువ ఎక్కువ. ఎన్ని లడ్డూలు ఇచ్చినప్పటికీ లడ్డూలు ఇంకా కావాలని అనిపిస్తుంది. దీంతో వారు మరికొన్ని లడ్డూలు అదనంగా ఇవ్వాలంటూ కోరుకుంటున్న పరిస్థితి. ఇది లడ్డూ ప్రసాదం పైన భక్తుల మనోభిప్రాయం. మొత్తం మీద టీటీడీ ప్రవేశపెట్టిన విధానం పైన మిశ్రమ పల్ మిశ్రమ స్పందన కనిపిస్తున్నప్పటికీ టీటీడీ మాత్రం స్పష్టంగా చెప్తుంది, బ్లాక్ మార్కెటింగ్ను పూర్తి స్థాయిలో అరికట్టడానికి ఈ విధంగా చర్యలు తీసుకుంటున్నాము. చాలా కొంతమంది స్వామివారి దర్శనానికి రాకుండా కేవలం ప్రతి కౌంటర్ వద్ద రెండు లడ్లు తీసు లడ్లు తీసుకొని బయట వ్యక్తులకు అమ్ముతున్నారు, దీన్ని అరికట్టడానికి అని చెప్తున్నారు. అయితే చాలామంది భక్తులు దీనివల్ల ఇబ్బంది పడే అవకాశం ఉంది. మొత్తం మీద ఈ విధానాన్ని గురించి మరోసారి పునరాలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. Camera person.